ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ రోజంతయు మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ, నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యములోనూ మన తండ్రి అయిన యేసయ్య మనకు తోడుగా సహాయకుడిగా ఉండులాగున ప్రార్థన చేసుకుందామండి. ఈ రోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా, కీర్తనలు నలభై అధ్యాయము ఐదో వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. మా ఎడల జరిగించిన ఆశ్చర్య క్రియలను, మా ఎడల నీకున్న తలంపులను బహు విస్తారములు, వాటిని వివరించి చెప్పెదననుకుంటేనా అవి లెక్కకు మించి ఉన్నది. నీకు సాటి అయిన వాడొకడునూ లేడు. మన తండ్రి మన మన ఎడల గొప్ప తలంపులు కలిగి ఉంటాడని, మరి మన ఎడల, నా ఎడలో లేకపోతే నీ ఎడలో అనేది కాదు, తండ్రి మన ఎడల అనేది మన మన మనకి జ్ఞాపకం చేసుకోవాలండి. మన ఎడల తండ్రి గొప్ప తలంపులు కలిగి ఉన్నాడంట. మనల్ని ఆశ్చర్యక్రియలు మరి మన ఎడల జరిగించుచున్నాడంట. మన పట్ల తండ్రి ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడంట. బహు విస్తారమైన మరి తలంపులతో మన తండ్రి మన గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. మన తల్లి గర్భంలో రూపించక మునిపే మనల్ని ఎరిగి ఉన్న దేవాతి దేవుడు మన పట్ల గొప్పగా మరి గొప్ప భవిష్యత్తును మనకు అనుగ్రహించాలని మన తండ్రి మనకి మన గురించి ఆలోచిస్తున్నాడండి. అదే రీతిగా చూసుకున్నట్లయితే మరి దావీదు మహారాజు గారిని మనం చూసినట్లయితే మరి చిన్న వయసు నుంచే మరి మరి తండ్రికి ప్రీతికరమైనప్పటికీ మరి అన్నదమ్ములందరూ మరి కొంచెం అసూయ కలిగిన ఉన్నటువంటి వ్యక్తి అయిన దావీదుని మరి గొర్రెలు కాయడానికి పంపిస్తారు అడవిలో. మరి ఆ గొర్రెలు కాస్తూ దేవునితో మరి మంచి వాయిద్యాలు వాయిస్తూ మరి దేవునికి దగ్గరగా ఉంటూ సన్నిహితంగా ఉంటూ పాటలు పాడుతూ ఆయన నామాన్ని ఘనపరుస్తూ మరి దేవునితో ఎక్కువ సమయాన్ని కలిగి ఉన్నారు. మరి వాళ్ళ తండ్రి కూడా తన యందు మంచి తలంతులు కలిగి ఉన్నాడో లేదో కానీ తన యేసు తండ్రి అయిన మరి ఆ దేవుడు మరి తన ఎడల గొప్ప తలంపులు కలిగి ఉన్నాడు. మరి సమూయేలు ప్రవక్త గారిని పంపించి మరి యెషయా కుమారులు అభిషేకించమని చెప్పినప్పుడు అక్కడ అక్కడ అందరినీ పిలిచి ఉన్నారు. కానీ మరి అందరూ వచ్చి ఉన్నారు, కానీ వీరెవ్వరూ కూడా అభిషేకానికి అర్హులు కాదన్నప్పుడు మరి ఇంకెవరైనా ఉన్నారని అడిగినప్పుడు ఆ చిన్నవాడు ఉన్నాడండి, అతను గొర్రెలు కాసుకుంటాడు అన్నట్టుగా అతనంత అర్హత లేనటువంటి వాడిగా మరి వాళ్ళందరూ మాట్లాడినప్పుడు, కానీ సమూయేలు గారు వారిని పిలిపించమని చెప్పినప్పుడు మరి దావీదు గారిని పిలిపించినప్పుడు మరి దేవుడు చెప్తాడు, ఇతన్నే నేను రాజుగా నియమించుకోబోతున్నాను, మరి ఆ తైలము పోసి అభిషేకించమన్నప్పుడు సమూయేలు గారి ద్వారా అభిషేకించబడ్డాడండి. మరి మన ఎడల తలంపులు దేవుడు ఏ విధంగా ఉన్నాయి, మరి మనం దేవునితో సన్నిహితంగా ఉన్నామా లేదా అనేది కూడా మనం పరిశీలన చేసుకోవాలి. మనం దేవునితో సహవాసం చేసి ఉన్నప్పుడు దేవుని యొక్క తలంపులు మన ఎడల జరిగిస్తాడండి.
ఆయన ఆయన మరి ఆయన మనల్ని ఏ విధంగా నడిపించాలో ఆ మార్గాల గుండా మరి నడిపిస్తాడు. మన స్వబుద్ధిని ఆధారం చేసుకోనక మన ప్రవర్తన అంతటిని మార్చుకుని దేవుని సన్నిధిలో ఒప్పుకున్నట్లయితే మన త్రోవల్లో సరాళము చేయగలిగిన తండ్రి మన గొప్ప తండ్రి అండి. అందుని బట్టి మరి దావీదు గారి పట్ల చేసిన గొప్ప దేవాతి దేవుని గొప్ప తలంపులను బట్టి మన భవిష్యత్తులో కూడా మనకు దేవుని ఎడల మన మన ఎడల దేవునికి ఉన్న తలంపులను బట్టి మనం ప్రార్థన చేసుకోవాలండి. ప్రభువా, నా పట్ల నీ చిత్తం ఏంటి ప్రభువా, నా పట్ల నీ తలంపు ఏంటి ప్రభువా, నాకు గొప్ప భవిష్యత్తును అనుగ్రహించండి అయ్యా, అనేక ఆశ్చర్యకార్యాలు జరిగిస్తున్నారని చెప్పి మనం ప్రతిరోజు దేవుని పాదాల దగ్గర మొరపెట్టాలండి. ఆయన సన్నిహితంగా మనం ఎప్పుడైతే జీవిస్తామో, ఎప్పుడైతే ఆయనకు దగ్గరగా బ్రతుకుతామో, దావీదు వంటి మరి ఆయన ఎంత విధేయత కలిగి దేవుని నామాన్ని స్తుతిస్తూ తగ్గించుకొని మరి దేవునితో సహవాసం చేస్తూ ఉన్నటువంటి దావీదుని, గొర్రెల దొడ్డిలో ఉన్నటువంటి దావీదుని మరి సింహాసనం మీద కూర్చుండబెట్టిన దేవాతి దేవుడు మరి మనల్ని కూడా మన పరిస్థితులు కుంగిపోయిన స్థితిలో ఉన్నారా, ఆర్థికమైన పరిస్థితులు ఉన్నారా, ఎవరు మరి పట్టించుకోలేని స్థితిలో ఉన్నారా, ఒంటరి నన్ను బాధపడుచున్నారా, అన్ని విషయాలు పక్కన పెట్టేసేయాలండి. మన తండ్రి మనకు తోడుగా ఉన్నాడు కనుక మనం దేన్నైనా జయించగలుగుతాం. నా తండ్రి ఈ రోజు ఈ శ్రమ నేను అనుభవిస్తున్నానంటే దానికన్నా గొప్ప మేలు నా ఎడల దాచి ఉన్నాడని చెప్పి మనం విశ్వసించి మరి నిందలు అవమానాల సహితము మనం సహించినట్లయితే మరి నూతన భవిష్యత్తును మనం పొందుకోగలుగుతాం. అట్లాంటి దేవాతి దేవుడు మనకున్నాడండి. దాన్ని బట్టి మనం ఈ లోకంలో వచ్చే శ్రమలను మనం చూసి భయ భయపడకూడదు. మరి ఒక యవనస్తురాలు చెప్పిన సాక్ష్యం ఏమనగా, మరి తన తండ్రి చనిపోయినప్పుడు తన తల్లి అంట ముగ్గురు కుమార్తెలను పెంచుతూ ఉందంటండి. పెంచుతున్నప్పుడు తనకు అనేక నిందలు, అవమానాలు, ఎన్నో ఇబ్బందులు వస్తున్నప్పుడు బిడ్డలు ఎదుగుతూ ఉన్న సమయంలో ఇంకా కొద్ది సంవత్సరాల్లో వారి చదువులు అయిపోతే వారికి మంచి జాబులు వస్తే వివాహాలు చేయాల్సిన పరిస్థితిలో మరి తండ్రి తనకు వచ్చిన ఇబ్బందులు తట్టుకోలేక మరి దేవుని సన్నిధిలో మొరపెట్టలేక తన తల్లి ఏం చేసిందంటండి, మరి ప్రాణం తీసుకుని చనిపోయింది. చనిపోవడం వల్ల తన తన యొక్క బిడ్డలు మరి అనాథలైపోయారు. తను కొన్నాళ్ళు అయిన తర్వాత వారి బంధువులందరికీ అప్పగించి తను చనిపోయిన తర్వాత కొన్ని సంవత్సరాలు అయ్యాక మంచి ఉద్యోగం వచ్చింది, మంచిగా వివాహం జరిగింది. మరి దైవజనుడు విజిటింగ్కి వెళ్ళినప్పుడు ఆ అన్నతో చెప్తారంట ఆ బిడ్డలు, మా తల్లి కొంచెం ఇంకొంచెం కాలం ఓర్చుకున్నట్లయితే మమ్మల్ని ఎంతగానో పెంచింది, ప్రేమతో పెంచింది, మాకు అన్నీ ఇచ్చింది, కానీ వచ్చే శ్రమలను తట్టుకోలేకపోయింది. ఇంకొంచెం కాలం మా అమ్మ ఓర్చుకున్నట్లయితే ఈ రోజు మా యొక్క సంతోషాన్ని మా తల్లి చూసి ఉండేది అని చెప్పి చాలా దుఃఖపడిందంటండి ఆ యొక్క కుమార్తె. మనం కూడా ఈ లోకంలో చిన్న చిన్న ఆవేశాలకే పెద్ద పెద్ద నిర్ణయాలు తీసేసుకునే విధంగా ఉంటున్నాం. అలాంటి సాతాను యొక్క గడిబిడులు మన కుటుంబాల్లో లేకుండానట్లు, అపవాది కలిగించే తలంపులు మన హృదయంలో నుంచి తీసివేయనట్లు, మన తండ్రి మన ఎడల కలిగించిన తలంపులు మనల్ని ముందుకు నడిపించులాగున మనందరం కలిసి మరి ప్రార్థన చేసుకుందాం. దేవునికి సన్నిహితంగా ఉందామండి. మరి దేవునితో సమయాన్ని గడుపుదాం. మన పట్ల తండ్రి యొక్క ఉద్దేశాలను మనం తెలుసుకొని మన భవిష్యత్తును ముందుకు కొనసాగించుకునే వారిగా ఉందామండి. మరి నా యొక్క వీడియోస్ని మీరు అందరూ ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉంటే కామెంట్ సెక్షన్ తెలపండి. మరి వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. ఈ వీడియోస్ని మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో ఇంకా అనేక మంది చూడటానికి అవకాశం ఉంటది. మనందరము కలిసి ఆధ్యాత్మిక జీవితంలో బలపడుతూ దేవుని యొక్క కృపావార్తను వింటూ మనల్ని మనం సరిచేసుకుంటూ దేవునిలో కట్టబడే బిడ్డలుగా మనందరం ఉండి మా ఆయన మన ఎడల జరిగించే మరి చిత్తానుసారంగా దైవ చిత్తానుసారమైన జీవితాన్ని మన జీవితంలో అనువదించుకున్న లాగున ఈ యొక్క వాగ్దానాన్ని మన జీవితంలో ఫలించులాగున మనందరము కలిసి ప్రార్థన చేసుకుందామండి. ప్రతి ఒక్క బిడ్డలు ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త యగు దేవా, నిత్యుడుగు తండ్రి, సమాధానకర్త అధిపతి యగు రాజా, నీకు వందనాలు. ఎన్నిక లేని వారం, ఎందుకు పనికిరాని వారము, కేవలం నీ ఉచితమైన ప్రేమ చొప్పున మమ్మల్ని భద్రపరుస్తూ, క్షేమాన్ని ఇస్తూ, ఆరోగ్యాన్ని ఇస్తూ, ఆయుషిస్తూ నడిపిస్తున్న దేవాతి దేవానికి కృతజ్ఞతాస్తుతులు. ఈ ఉదయకాల సమయంలో మీ సన్నిధిలో మేము మొరపెట్టుచుండగా నీ పరిశుద్ధాత్మ శక్తిని మా మీద ఉంచండి నాయన. నా తండ్రి, నిందలు అవమానాలు మాకెన్ని వచ్చినప్పటికీ నాయన కొద్ది కాలం ఓర్చుకున్నట్లయితే నాయన నిందలకు నా తండ్రి సహితముగా నా తండ్రి నాయన మాకు మేలునివ్వగలిగిన దేవుడవు ప్రభా. మీరు మాతో మాట్లాడుచున్నారు కీర్తనకారుడి ద్వారా నా తండ్రి. మా ఎడల జరిగించిన కార్యములు క్రియలు ఎడల నా తండ్రి మా మమ్మల్ని మా ఎడల ఉన్న నీకు తలంపులు బహు విస్తారములను మాట్లాడుచున్న నాయన. అవి వివరించటానికి మేము చెప్పలేం, కానీ అవి లెక్కలేనివి ప్రభా, మించినవి ప్రభా నాయన. మాకు సాటి అయిన దేవుడవు నీవై ఉన్నావు మాత్రమే నాయన. ఈ లోకంలో ఎవరూ లేరు ప్రభా. మా ఎడల గొప్ప తలంపులు కలిగి ఉన్నావయ్యా. గొప్ప భవిష్యత్తును మాకు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నారు, కానీ నీ సన్నిధిలో నీకు సమీపంగా జీవించలేని స్థితిలో ఉన్నామయ్యా. నా తండ్రి దయతో క్షమించండి ప్రభా. మా పట్ల నీ ప్రణాళిక ఏమై ఉన్నదో, మా పట్ల నీ ఉద్దేశములు ఉన్నదో, మాకు నూతన భవిష్యత్తును, గొప్ప భవిష్యత్తును మీరు ఇవ్వబోచున్న దేవా నీకు వందనాలు, స్తోత్రములు నా తండ్రి. నా యొక్క ప్రేమను నాయన సమానంగా పంచగలిగిన దేవాతి దేవుడు నీకును నాకును అని కాకుండా మా ఎడల జరిగించు ఆశ్చర్య క్రియలు, మా ఎడల నీకున్న తలంపులను మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఉన్నతమైన స్థితులకు మమ్మల్ని నడిపించగలిగిన దేవుడు ప్రభ. ఈ లోకంలో చిన్న చిన్నగా వచ్చే సమస్యలను మేము ఎదుర్కోలేని స్థితిలో అనేక మంది బిడ్డల జీవితాలను ముగించుకుంటున్నారయ్యా. దానికన్నా శ్రేష్టమైన జీవితాన్ని, మేలుకరమైన జీవితాన్ని, ఆశీర్వాదకరమైన జీవితాన్ని నువ్వు ఇవ్వబోచున్నావని గ్రహించుకొని శ్రమలు సహించుకొని ఓర్చుకోగల కృపను ప్రతి కుటుంబాలకు దయచే. కుటుంబాల్లో నా తండ్రి సమాధానాన్ని ఇవ్వండి, నెమ్మదినివ్వండి, గడిబిడిని తీసివేయండి ప్రభా. అపవాది పెట్టె చిక్కుల నుంచి విడుదల దయచేయండి. వారి హృదయములో నా తండ్రి సాతాను తలంపులను తీసివేసి నా తండ్రి నీ యొక్క తలంపులను ఉద్దేశపూర్వకంగా మేము నిర్వర్తించే బిడ్డలుగా మమ్మల్ని నాయన సిద్ధపరచమని కోరుచున్నామయ్యా.
నా ప్రియ తండ్రి నీకు వందనాలు స్తోత్రములు. నాడు దావీదును గొర్రెల దొడ్డులో ఉన్న దావీదును ప్రభా సింహాసనం మీద కూర్చుండబెట్టడానికి సమూయేలు ప్రవక్త గారి ద్వారా అభిషేకించిన దేవాతి దేవుడు ప్రభ, మా తల్లిదండ్రులు మా పట్ల గొప్ప ఉద్దేశాలు కలిగి ఉన్నారో లేదో కానీ మా పట్ల నా తండ్రి నీరు నాయన గొప్ప ఉద్దేశములు కలిగి నాయన నూతన భవిష్యత్తునిచ్చి గొప్ప తలంపులు కలిగి ఉన్నారయ్యా. దాన్ని బట్టి మీ యొక్క కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. మా ఆలోచనలు వ్యర్థము నాయన, మా తలంపులు వ్యర్థము నా తండ్రి నాయన, మా క్రియలు వ్యర్థము కానీ మా ఎడల నువ్వు జరిగించుచున్న ఆశ్చర్య క్రియలు గొప్పవి నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు. అవి మా కంటికి కనిపించే హృదయానికి గోచరము కాదని మాట్లాడుచున్నావు ప్రభా నాయన. నువ్వు మా ఎడల జరిగించుచున్నవి బహు విస్తారములు నాయన, వాటిని వివరించి చెప్పడానికి నాయన లెక్కలేవు కదా ప్రభా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరిశుద్ధాత్మ దేవాని కృపనివ్వండి. ప్రతి బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేయండి. ఈ రోజు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డల కుటుంబాల్లో నెమ్మదిని దయచేయండి ప్రభా. అపవాది దొంగిలిస్తున్న అసమాధాన అతని సమాధానాన్ని దొంగిలిస్తుంది ప్రభా, ఆరోగ్యమును దొంగిలిస్తుంది అయ్యా, మా ఆర్థిక పరిస్థితులను దొంగిలిస్తుంది అయ్యా, మా కష్టార్జితాన్ని దొంగిలిస్తుంది అయ్యా ప్రభా. అలాగమైన అపవాదికి మేము అప్పగింపబడకుండానట్లు మమ్మల్ని శుద్ధి చేయమని కోరుచున్నాము నా తండ్రి. ఏ బిడ్డలకు ఏ కుటుంబంలో ఏ అవసరతలు ఉన్నాయో మాకు తెలియదయ్యా, అవసరతలన్నీ తీర్చండి ప్రభా. వారి కీడును తప్పించి మేలుగా మార్చమని కోరుచున్న ఈ వాగ్దానాన్ని ప్రతి ఒక్కరి జీవితాల్లో నెరవేర్పున కోరుచుటకు సహాయం దయచేయండి అయ్యా. ఏ బిడ్డలు ఏ అవసరతల గురించి నాయన ఈ రోజు ప్రయాణం వెళ్ళుచున్నారు, వారి మార్గాల్లో తోడుగా ఉండండి. ఉద్యోగాల కోసం చేస్తున్న ప్రయత్నాలు వారికి తోడుగా ఉండి నడిపించండి. మంచి జాబ్ని సిద్ధపరచండి. వివాహ సంబంధాల కోసం వెళ్ళుచున్న బిడ్డల పక్షాన కార్యములు జరిగించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు స్తోత్రములు నాయన. గర్భఫలం లేక నా తండ్రి డాక్టర్స్ దగ్గరికి ఒక నా తండ్రి నాయన సలహా కోసం ఒక మెడిసిన్ కోసం వెళ్ళుచున్న బిడ్డలు ఉన్నారేమో, వారి పక్షాన కార్యము జరిగించండి. గర్భఫలము యెహోవాయిచ్చు బహుమాన బహుమానంతో నింపబడే కృపను ప్రతి బిడ్డలకు అనుగ్రహించండి నాయన. నీకు వందనాలు స్తోత్రములు. ఈ రోజంతే నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా సహాయం దయచేయండి. కుటుంబాల్లో సమాధానాన్ని అనుగ్రహించండి. భార్యాభర్తల మధ్యన, అత్త కోడల మధ్యన, నా తండ్రి తండ్రి కొడుకుల మధ్యన సమాధానాన్ని ఇవ్వండి. మా సరిహద్దులను విస్తారింప చేయగలిగిన దేవుడవు నీవే ఉన్న దేవా, నీకు వందనాలు. మా బిడ్డలకు నూతన భవిష్యత్తునివ్వగలిగిన దేవుడవు నీవే ఉన్నావు, సహాయకుడవు నా తండ్రిని జ్ఞాపకం చేసుకో నాయనా. నీకు స్తోత్రములు. ఈ రోజు ఎక్కడైతే నా తండ్రి నాయన కూడికలు, గ్రామ కూడికలు నా తండ్రి నాయన వీధి కూడికలు, సువార్త కూడికలు, మహాసభలు జరుగుచున్నాయి, ఆ ప్రాంతాలన్నింటిని దీవించండి. వారు నా తండ్రి విత్తుచున్న వాక్యములు మీరుండి బహుగా నా తండ్రి ఆశీర్వదించబడులాగున, వారి హృదయములో ఫలించి నా తండ్రి అభివృద్ధి చెందులాగున వారి కుటుంబాలను కట్టుకునే కృపను దయచేయండి నాయన. నాయనా నా తండ్రి మంచి తల్లి కలిగి జీవించే లక్షణాలు కలిగి మేము ఉండే కృపను దయచేయండి. తల్లిగా మేము నా తండ్రి మా బిడ్డలను క్రమశిక్షణలో పెంచుకునే కృపను మాకు దయచేయండి నాయన. నీకు వందనాలు నా తండ్రి, నీకు స్తోత్రములు. తల్లికి అతి ప్రాముఖ్యమైన నా తండ్రి నాయన పాత్ర ఇచ్చి ఉన్న దేవానికి వందనాలు. తల్లి బిడ్డల ఎడల నా తండ్రి ఎటువంటి బాధ్యత కలిగి నిర్వర్తించాలో నా తండ్రి నాయనా, సీయోను కుమార్తెలారా మీరు రోదన చేయమని మాట్లాడుచున్నావయ్యా. మా బిడ్డల కొరకు నాయన మేము నాయన రోధించే తల్లులుగా సిద్ధపరచండి నాయన. బిడ్డల ఉన్నతమైన భవిష్యత్తుల కొరకు, వారి ఆరోగ్యాల కొరకు, వారి ఉద్యోగాల కొరకు, వారి వివాహ సంబంధాలు సెంచగా నా తండ్రి ఉండడం కొరకు నా తండ్రి వారి ఆరోగ్యాల కొరకు నీ సన్నిధిలో కనిపెట్టే కృపను మాకు దయచేయమని కోరుచున్నాం. నీ సన్నిధిలో కనిపెట్టుట మాకు నాయన నేర్పించమని కోరుచున్న. మంచి కట్టడలతో కుటుంబారాధన జరుపుకొనుటలో, ప్రార్థన చేయుటలో, క్రమశిక్షణ నేర్పుట యందు ప్రభ బిడ్డలకు నాయన మేము ఏ విధంగా నేర్పించాలంటే జ్ఞానమును తల్లులుగా మాకు సిద్ధపరచమని కోరుచున్నాం. ఈ రోజంతా నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా సహాయం తెచ్చి ఈ రోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న వారి జీవితంలో నాయన నా తండ్రి వాగ్దానాన్ని స్వతంత్రించుకున్నారని నమ్ముచు ప్రభు ఈ రోజంతా నీ కృపాక్షేమములు ప్రతి బిడ్డల చుట్టూ ఉంచి నడిపించి మీరే సహాయకుడుగా, సంరక్షకుడుగా, తండ్రిగా, పోషకుడుగా ఉండి వాగ్దానాన్ని మేము పొంది ఉన్నామని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కులుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికుల అనంతనాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.